అన్ని రాష్ట్రాలది అందరిది దారులన్నీ కుంభమేళా వైపే. త్రివేణి సంగమ తీరం కిటకిటలాడుతోంది. ఇసుకేస్తే రాలనంత జనం కనిపిస్తున్నారు. రోజును మించి రోజు భక్తుల తాకిడి పెరుగుతోంది. భక్తులకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా అధికారులు భారీ ఏర్పాట్లు చేయగా కుంభమేళా కాసుల వర్షం కురిపించడం ఖాయంగా కనిపిస్తోంది. తక్కువలో తక్కువ రెండు లక్షల కోట్ల ఆదాయం వచ్చే ఛాన్స్ ఉంది. ఎలా అనుకుంటున్నారా? Watch this.
కుంభమేళాకు పోటెత్తిన భక్తజనం. ఇసుకేస్తే రాలనంతగా త్రివేణి సంగమ తీరం. కాసుల వర్షం కురిపిస్తున్న కుంభమేళా. యూపీ ప్రభుత్వ ఎకానమీకి బూస్టింగ్. ఉత్తరప్రదేశ్లో మహాకుంభమేళాకు భక్తజనం భారీగా తరలివస్తున్నారు. రికార్డు స్థాయిలో భక్తులు గంగా, యమున, సరస్వతి నదులు కలిసిన త్రివేణి సంగమం దగ్గర పుణ్య స్నానాలు చేస్తున్నారు. ప్రపంచంలోనే అత్యధిక మంది సమ్మేళనమైన కార్యక్రమంగా ఈ మహాకుంభమేళా రికార్డుల్లోకెక్కనుంది. ఈ కుంభమేళాకు దాదాపుగా నలభై ఐదు కోట్ల మందికి పైగా భక్తులు తరలి వస్తారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. ఇది అమెరికా, రష్యా దేశాల జనాభా కంటే కూడా ఎక్కువ కావడం హైలైట్. మన దేశంలోని రాష్ట్రాల నుంచే కాదు, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి త్రివేణి సంగమ తీరంలో పుణ్య స్నానం చేసేందుకు భక్తులు తరలివస్తున్నారు. ఎవరికి ఏ చిన్న ఇబ్బంది తలెత్తకుండా అధికారులు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కుంభమేళా ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. అయితే ఇప్పుడు జరిగేది మహాకుంభమేళా. ఈ మహాకుంభమేళా నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి జరుగుతుంది. ఇది ఈ శతాబ్దపు పండుగ. ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి వరకు కుంభమేళా కొనసాగనుంది. మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్ సర్కారును ఆర్థికంగా బలోపేతం చేయనుంది. ఈ నలభై ఐదు రోజుల మహాకుంభమేళా నిర్వహణ కోసం కేంద్రం, యూపీ సర్కారు కలిసి పన్నెండు వేల కోట్లకు పైగా కేటాయించాయి. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి కుంభమేళా కాసుల వర్షం కురిపించే అవకాశం ఉంది. మహాకుంభమేళాకు యూపీ సర్కారు ఏడు వేల కోట్లు ఖర్చు చేస్తే ఆ రాష్ట్రానికి ఆదాయం రూపంలో దాదాపు రెండు లక్షల కోట్లు వచ్చే అవకాశం ఉంది. నలభై ఐదు కోట్ల మంది వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే అలా కాకుండా నలభై కోట్ల మంది వచ్చినా సరే ఒక్కో భక్తుడు ఐదు వేల చొప్పున ఖర్చు చేసినా రాష్ట్రానికి రెండు లక్షల కోట్ల ఆదాయం వచ్చే ఛాన్స్ ఉంది.
మహాకుంభమేళాలో పాల్గొనేవారి సంఖ్య ప్రపంచ జనాభాలో ఐదు శాతం ఉంటుందని అంచనా. ఇక కుంభమేళా నిర్వహణ ద్వారా వచ్చే ఆదాయం ఐపీఎల్ నుంచి వచ్చే ఆదాయం కన్నా పది రెట్లు ఎక్కువ అనే లెక్కలు వినిపిస్తున్నాయి. ఒక్కో భక్తుడు ఓవరాల్గా ఐదు వేలు ఖర్చు చేస్తే రెండు లక్షల కోట్ల ఆదాయం వస్తుంది. అదే పదివేల చొప్పున ఖర్చు చేస్తే నాలుగు లక్షల కోట్ల ఆదాయం వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో అర్ధ కుంభమేళా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి లక్ష ఇరవై వేల కోట్ల ఆదాయం సమకూరింది. ఆ కుంభమేళాకు ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు వచ్చారు. ఐదేళ్ల క్రితం ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు వస్తేనే అంత ఆదాయం వచ్చినప్పుడు ఈసారి నలభై కోట్ల మంది కంటే ఎక్కువ భక్తులు వచ్చే అవకాశం ఉంది. దీంతో ఈజీగా తక్కువలో తక్కువ రెండు లక్షల కోట్ల ఆదాయం రావడం ఖాయం. యూపీ సర్కారుకు కాసుల వర్షం కురిపించడంతో పాటు భారత ఆర్థిక వ్యవస్థ మీద కూడా కుంభమేళా భారీ ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది. ఇది జీడీపీని కూడా డిసైడ్ చేసే అవకాశం ఉంటుందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. ఏమైనా ఒక్క ప్రయాగ్రాజ్ మాత్రమే కాదు, ఆ నగరం చుట్టుపక్కల జిల్లాల మీద కూడా కుంభమేళా ప్రభావం పడే ఛాన్స్ ఉంది. వేల మందికి ఉద్యోగం, లక్షల మందికి ఉపాధి దక్కే అవకాశం ఉంటుందనే అంచనాలు వినిపిస్తున్నాయి.
పవిత్రత పుంజం మాత్రమే కాదు, ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించే శక్తి ఉంది కుంభమేళాకు. ఆర్థిక కార్యకలాపాలను మహాకుంభమేళా వేగవంతం చేసే అవకాశం ఉంది. రెండు లక్షల నుంచి నాలుగు లక్షల కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. సరే, అది ఎలా వస్తుంది? ఆర్థిక రంగం మీద కుంభమేళా ఎలాంటి ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది? కుంభమేళాకు ముందు, కుంభమేళాకు తర్వాత అన్నట్లుగా యూపీ ఎకానమీ కనిపించబోతోందా?
కుంభమేళాతో ఆర్థిక వ్యవస్థ పరుగులు, ఉద్యోగ ఉపాధి అవకాశాలపై ఎఫెక్ట్ ఎంత? కుంభమేళాతో భక్తులకు పుణ్యం మాత్రమే కాదు, చాలా మందికి ఉపాధి, ఉద్యోగం కూడా. రెండు వేల పదమూడులో కుంభమేళా నిర్వహించినప్పుడు పండుగ ఏర్పాట్లలో భాగంగానే లక్ష మందికి పైగా ఉద్యోగం లభించింది. పన్నెండేళ్ల తర్వాత పరిస్థితులు మారిపోయాయి. అవసరాలు పెరిగాయి, ఖర్చులు పెరిగాయి. ఈసారి కుంభమేళాలో ఎంతమందికి ఉపాధి దక్కుతుంది అన్నదానిపై ఈజీగా ఓ అంచనాకు రావచ్చు. మహాకుంభమేళా అనేది కేవలం ఆధ్యాత్మిక శోభ మాత్రమే కాదు, ఇది భారీ ఆర్థిక ఇంజన్ కూడా. యాత్రికులకు అద్భుత అనుభవాన్ని అందించడంతో పాటు మౌలిక సదుపాయాలు, పర్యాటకం, ఉపాధి కల్పనపై యూపీ సర్కార్ ప్రత్యేక దృష్టి సారించింది. ఇదే ఇప్పుడు ఆదాయానికి మార్గం చూపించబోతోంది.
దేశ విదేశాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. వారికి సదుపాయాలు అందించే ప్రాసెస్లో, వాళ్ళు సౌకర్యాలు అందుకునే విధానంలో లక్షల మందికి ఉపాధి దక్కే అవకాశం ఉంటుంది. హోటల్స్తో పాటు ట్రాన్స్పోర్ట్, టూరిజం, రీటైల్ రంగాల నుంచి పూలు అమ్ముకునేవాళ్లు, రిక్షా నడుపుకునేవాళ్లు, చేనేత ఉత్పత్తులు విక్రయించేవాళ్లు, ఇలా చాలా మందికి ఉపాధి దక్కే అవకాశం ఉంటుంది. స్థానిక హోటళ్లు, గెస్ట్ హౌజులు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే నలభై వేల కోట్ల ఆదాయం సమకూరే అవకాశం ఉందని ఓ అంచనా. ప్యాకేజీ ఫుడ్, నీరు, బిస్కెట్సు, జ్యూసులు, భోజనం వంటి వాటితో ఇరవై వేల కోట్ల వ్యాపారం జరగనుంది. నూనె, దీపాలు, గంగా నీరు, దేవతా విగ్రహాలు, ధూపం వంటి పూజా సామగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో ఇరవై వేల కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికుల కోసం టాక్సీలు, సరుకు రవాణా వంటి సేవలతో పదివేల కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్ ప్యాకేజీలతో మరో పదివేల కోట్ల వ్యాపారం జరిగే అవకాశం ఉంది. ఇక మెడికల్ క్యాంపులు, ఆయుర్వేద ఉత్పత్తులు, ఇతర ఔషధాలతో మూడు వేల కోట్లు, ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో వెయ్యి కోట్లు, మీడియాలో ప్రకటనలు, ప్రమోషనల్ కార్యక్రమాలతో పదివేల కోట్ల వ్యాపారం జరగనుంది. మహాకుంభమేళాకు రాబోయే కోట్లాది మంది భక్తులు యూపీ ఆర్థిక వ్యవస్థను పెంచడం ఖాయంగా కనిపిస్తోంది. ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఉత్తరప్రదేశ్ ప్రయత్నాలు చేస్తోంది. ఆ లక్ష్యానికి కుంభమేళా భారీ సపోర్టుగా మారే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఈ నలభై ఐదు రోజుల ఉత్సవం యూపీ ఆర్థిక వ్యవస్థను మరింత స్ట్రాంగ్ చేయడం ఖాయం.
ఇది వాళ్ళ special focus. Stay tuned to ten T V.